యుద్ధానికి విరామమే తప్ప ముగియలేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ స్పష్టం చేశారు. దేశానికి ఆపదొస్తే టెర్రరిస్టుల అంతు చూసేందుకు సిద్ధంగా ఉన్నామని ఉద్ఘాటించారు. భారత సైన్యానికి సంఘీభావంగా కరీంనగర్లో బీజేపీ ఆధ్వర్యంలో తిరంగ్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు బీజేపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని జాతీయ ఐక్యతను చాటి చెప్పారు. జాతీయ పతాకాలు చేతబూని జై హింద్ అంటూ భారత సైన్యానికి సలాం చేశారు. ఆపరేషన్ సింధూర్తో మన సైనిక సత్తా యావత్ ప్రపంచానికి తెలిసిందన్నారు బండి సంజయ్. పాకిస్తాన్ ప్రజల ప్రాణాలకు నష్టం లేకుండా ఉగ్రవాద శిబిరాలను మట్టుబెట్టిన ఘనత మన సైనికులదేనని కొనియాడారు. నరేంద్ర మోడీ నాయకత్వానికి, భారత సైన్యానికి సంఘీభావంగా దేశవ్యాప్తంగా తిరంగ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కాల్పుల విరమణ పేరుతో కాలుబేరానికి పాకిస్తాన్ రావడంతో పాటు ప్రపంచ దేశాలు రిక్వెస్ట్తో తాత్కాలికంగా యుద్ధానికి విరామం ప్రకటించామని తెలిపారు. ఉగ్రవాదాన్ని అంతం చేసే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు. భారతీయులకు ఇబ్బంది కలిగించే ప్రయత్నం పాకిస్తాన్ చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. యుద్ధ వాతావరణ నేపథ్యంలో కంట్రోల్ రూమ్ బాధ్యతలు నిర్వర్తిస్తూ సైన్యం సాహసాలను కళ్లారా చూసే భాగ్యం తనకు కలిగిందన్నారు బండి సంజయ్.